నంద్యాల జిల్లా సిరివెళ్లమెట్ట సమీపంలో జరిగిన అత్యంత విషాదకరమైన రోడ్డు ప్రమాదంపై మంత్రి ఫరూక్, ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ప్రమాద వార్త తెలిసిన వెంటనే వారు తన ముందస్తు రాజకీయ కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకున్నారు. మంటల్లో కాలిపోతున్న బస్సును, ప్రమాద తీవ్రతను స్వయంగా పరిశీలించి సహాయక చర్యలు వేగవంతం అయ్యేలా అధికారులను సమన్వయం చేశారు. నెల్లూరు నుంచి హైదరాబాద్ వెళ్తున్న AR BCVR private travels bus container lorry ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో రెండు వాహనాలు పూర్తిగా అగ్నికి ఆహుతి కాగా బస్సు, లారీ డ్రైవర్లు, క్లీనర్ మంటల్లో చిక్కుకుని అక్కడికక్కడే సజీవ దహనం అవ్వడం అత్యంత కలిచివేసింది. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్, ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ మంటల్లో చిక్కుకుని ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరం. వారి కుటుంబాలకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఆవేదన వ్యక్తం చేశారు. మిగతా ప్రయాణికులంతా సురక్షితంగా బయటపడడం దైవ కృప అని పేర్కొంటూ బాధితులకు అవసరమైన మెరుగైన వైద్యం మరియు ఇతర సహాయ సహకారాలు అందేలా ప్రభుత్వం తరపున పూర్తి అండగా ఉంటామని వారు భరోసా ఇచ్చారు.
లిఫ్ట్ చేయలేదు. రాంప్రసాద్ గారితో మాట్లాడి వాళ్ళు డ్రైవర్ పాపం వాళ్ళు పెద్దవారు, డ్రైవరు క్లీనరు వారికి కూడా ప్రభుత్వం తరఫున ఆర్థిక కానీ తప్పకుండా కృషి చేస్తారని కూడా మాట్లాడతాను. మంత్రి గారు ఫోన్ చేసేప్పుడే మాట్లాడి తప్పకుండా సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి తెలుసుకుంటాను. Thank you.
అన్న, 99 డౌన్ చేయన్న.
ఏ రకంగా అయితే ఆర్టీసీ బస్సులకు మనము 80 కిలోమీటర్లు సీజ్ చేస్తాము, ఆ రకంగా సీజ్ చేస్తే కానీ కట్టబడి కాదు. ఎందుకంటే ఈ ప్రైవేట్ బస్సులు ఒకరికన్నా ముందు ముందు పోవాలి, ఒకరికన్నా ముందు నేను పోవాలా, మా బస్సులు పోతే ముందు పోతుంది కాబట్టి ఇటు ముందు చేస్తారు కాబట్టి ట్యాక్సీలు ఈ రకమైన వాదన ఎప్పటి నుంచి కాదు, దాదాపు ప్రైవేట్ బస్సులు ఎప్పటి నుంచి ఉన్నాయి. 1960, 62లో అప్పుడు కూడా బస్సులు ప్రైవేట్ బస్సులు ఎక్కువ ఉండేవి. అప్పుడు ఆర్టీసీ బస్సులు లేవు. ఆ రోజుల్లో కూడా ప్రైవేట్ బస్సులు 11 గంటలకు ఈ బస్సు పోవాలా, 11:30 ఇంకో బస్సు పోవాలంటే అప్పుడు కాంపిటీషన్ జరిగేది. 11 దాటితే నువ్వు పో, పో, పోటీ పోటు కొట్ట కొట్ట ఒక నిమిషం కూడా ఉండేటోడు కాదు. కాబట్టి ఇది తొందరగా చేరాలని ఒక ఆతృత ప్యాసింజర్లకు ఆతృత ఉంది, డిపార్ట్మెంట్ ప్రైవేట్ వెహికల్స్ వారికి కూడా ఈ ఆతృత. దీనివల్ల మధ్యలో ప్రజలు చచ్చిపోతూ ఉన్నారు, ఒక అమాయకులైన ప్రయాణికులు చచ్చిపోతారు, చాలా కష్టమైంది. కాబట్టి ఈరోజు ఇది సంఘటన జరిగింది. అనుకోకుండా జరగడం, మనం రావడం అనేది, రోడ్డు ఇన్సిడెంట్ ఇక్కడ రావడం అనేది కూడా బాధాకరంగా ఉంది. అదే డ్రైవరు క్లీనర్ చచ్చిపోయారు. అనేది.
And bus driver. But సీరియస్గా కేసెస్.